డిసెంబర్ 25లో ఆయన వచ్చాడు అనుకుంటే పరిస్థితి ఏంది చెప్పండి మంది? క్రైస్తవులు అందరం దొరికిపోతామేమో కదా, అందరం పశుశాలలో నీవు అంటే ఇంకా మన పశుశాలలోనే ఉంది మన ఆలోచనలన్నీ. ఆయన ఆకాశ మేఘారుడు, ఆయన దిగుతుంటాడు. ఆయనేమో ఉయ్యాలు ఊపినట్టు మనం ఫీల్ అవుతుంటాం. ఆయన మొత్తాన్ని భూమిని ఊపడానికి ఆయన వచ్చాడు అనుకోండి, అసలు ఏంటి పరిస్థితి? వామ్మో, వాక్యం అర్థమైతే భయం వేస్తుంది ప్రియమైన వారలారా. కాళ్ళు చేతులు ఆడవు. అన్నీ వండుకొని దేవాలయానికి వస్తాం, అన్నీ వండుకొని, ఇన్ని వండుకొని దేవాలయం దగ్గరకు వచ్చిన తర్వాత ఆ వండుకున్నవి ఇంట్లో పెట్టుకొని వాసనలు మాత్రం వెంట తెచ్చుకుంటాం, వాసనలు వెంట తెచ్చుకుంటాం. 1 2 అవుతుంది అనుకోండి, సైగలు చేసుకుంటాం. నువ్వు ఆ డోర్ నుంచి రండి, ఇటు నుంచి వస్తా, పోదాం. ఆమె అనేసరికి సగం మంది ఉండరండి. ఏమైపోయారంటే గెస్ట్లు వచ్చారండి, క్రిస్మస్ కదా. భర్తకు భార్య గెస్టు, భార్యకు భర్త గెస్టు కదా. ఏమంటే తినడానికి ఒక రోజు కావాలా? ఇప్పుడు డిసెంబర్ 26 వండుకొని తినండి, ఎవరంటే మిమ్మల్ని వద్దంటారా? చికెన్ ఇయ్యడా? మరి ఆ రోజే తినాలన్న కోరిక ఏంటంటే నాకు అర్థం కాదు. ఆలోచించండి మీరు. లేదు, జనవరి 26కు బట్టలు ఇవ్వాలరా నాకని టైలర్ని అడగండి, ఇయ్యను నేను అంటాడా? క్రిస్మస్కి అయితే ఇస్తాను, 26కి ఇయ్యను అంటాడా? మహానుభావ అమ్మయ్యా ఖచ్చితంగా ఇస్తాను పో అంటాడు. సంతోషం ఆయనకు కూడా. ఏ పండుగ అన్నప్పుడు ఈ మాత్రం ఉండకూడదంటే మీరు చేసినవి బాగా ఆలోచించండి మీరు. ఆ రోజు ప్రతి ఇళ్ళల్లో ఏంటి, ఇళ్ళల్లో ఏంటండి, భార్య అంటది, ఏమండి చర్చికి పోయి రావాలి, మరి మీరు తొందరగా వెళ్ళరండి. 10 గంటల వరకు పడుకున్నోడు 6 గంటలకు కోడి కూయక ముందే వీడే కూచిలేస్తాడు. లేచి కేజీ ఇది, కేజీ అది. పెద్దోడు చికెన్ తినడు, సరే కేజీ. చిన్న పాప మటన్ తినదు, నాకు ఈ రెండు పడవు.
కేజీ చేపి, కేజీ మటని, కేజీ చికెని. తిననన్నోడు తెచ్చుకున్నాడు. భార్య ఏ టేస్ట్ చూడండి, టేస్ట్ చూడండి, ఎయ్ ఎయ్ ఈ మాత్రం దానికి మూడెందుకు, మూడు కలిపి తినాలన్న ఆలోచన. ఆలోచించండి. నా చిన్నతనంలో ఈరోజు చికెన్ తిన్నాం కదా, వచ్చే నెలలో మటన్ తెచ్చుకుందాంలే అనుకునేటోళ్ళు ఇప్పుడు వెనక నుంచి మటన్ ఇస్తున్నారు, ముందు నుంచి చికెన్ ఇస్తున్నారు. చేపలోడేమో ఇంటి ముందు కూర్చున్నాడు, తర్వాత డబ్బులు ఇద్దాంలే తీసుకో అని. బా పండగ హాదిరిపోయిందిరా, పండగ అంటే పండగే. ఎలా అయిపోయినా చూసారా మన పండగలు. ఇవి సరిపోలేదని మళ్ళీ వారం రోజు నుంచి పిండి వంటలు. అసలు వంట ఆ రోజు ఎలా ఉంది, మళ్ళీ ఏ వంటలు? ఈ పిండి ఎందుకు, ఆ కోడెందుకు? మరి అసలు వంట ఆ రోజు ఓ వారం రోజు నుంచి పిండి వంటలట, మళ్ళా వంటే. పాపం స్త్రీల మొహం చూస్తుంటే నల్లగా అయిపోయి ఉంటారండి. ఏందమ్మా ఇలా అయిపోయి ఉంటే క్రిస్మస్ పనులండి, క్రిస్మస్ పనులు. ఒకరోజు డిసెంబర్ 24 మీటింగ్కి వెళ్తున్నాను, సూట్ కేసు సర్దుకొని. అలా వెళుతూ వెళుతుంటే రెండు ఇల్లు దాటిన తర్వాత ఒక ఆవిడ స్టూలు మీద స్టూల్ వేసుకొని, ఆ స్టూలు మీద ఈమె నిలబడి ఒక కర్ర పట్టుకుంది. మాస్కులు కట్టుకునే రోజు లేక మునిపి ఇవేం కట్టుకుంది, మాస్క్ ఒక టవల్ తీసుకుంది, కట్టుకుంది. కింద పడితే బతుకుతుందా చస్తుందా అనుకుంటున్నా నేను. అసలు కింద పడితే ఈమె బతుకుతుందా, ఇంత సాహసం చేస్తుంది ఏంటి అని నాకే భయం వేసి, ఏందమ్మా అంటే కిస్మిస్ కదయ్యా. ఓహో కరెక్టే, యేసుక్రీస్తు మిస్సే, నిజమే, యేసుక్రీస్తు మిస్సే, కిస్మిస్ కదయ్యా అంటుంది. అరే కిస్మిస్ అయితే నీకెందుకు అంటే, క్రిస్మస్ అనగానే మనకి ఏమర్థమైందంటే ఇంటికి సున్నం వేసుకోవాలి, గోడలకు రంగులు వేసుకోవాలి, ఇల్లు శుభ్రంగా కడుక్కోవాలి. మరి ఏ పుస్తకంలో ఇవి ఉన్నాయో తెలియదు కానీ మరి వాళ్ళకి ఎలా తెలిసిందో నాకు అర్థం కావట్లేదు. బైబిల్లో మాత్రం ఏమి లేదే. పిండి వంటలు వండుకొనవలెను కదా, ఇవన్నీ ఉన్నాయి ఎక్కడన్నీ ఇవన్నీ? మరి ఇవన్నీ వచ్చేయంటి మన జీవితంలోనికి?
మీకు కొడుకో బిడ్డ పుట్టారు, ఏం చేశారు మీరు? ఏం చేశారు? మీకు కొడుకో బిడ్డ పుట్టాడు, హాస్పిటల్ డెలివరీ అయింది, ఏమయ్యా నీ కొడుకు అని సంగతి చెప్పారు. వెంటనే మనం ఏం చేసాం చెప్పండి? వెంటనే షాప్ దగ్గరికి వెళ్ళి 2 కిలోల సున్నం, 2 కిలోల సున్నం తీసుకొచ్చి ఇంటికి వచ్చి సున్నం కలిపి మొత్తం వేసి, ఎందుకురా సున్నం వేస్తుంటే నాకు కొడుకు పుట్టాడు అందుకే సున్నం వేస్తున్నాను అన్నారా? అనలేదు. మరి ఏం చేశారు చెప్పండి? ఫోన్లో మంచి బ్యాలెన్స్ వేసుకొని బుక్ ఒకటి పెట్టుకొని అందరికి ఫోన్ చేసి నాకు కొడుకు పుట్టారు అని ఆనందాన్ని పంచుకున్నారు. అంతే తప్ప కొడుకు పుట్టాడు కనుక స్విచ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇంటికి వెళ్ళి గోడకు సున్నం వేయాలనుకున్నారా? అనుకోలేదు. నీకు కొడుకు పుడితే గోడకు సున్నం వేయం, కానీ యేసుక్రీస్తు పుడితే మాత్రం అబ్బా ఏం తెలివండి. ఆయన వచ్చి ఏం చేసేవరా నా కొరకంటే, ప్రభా నీ పుట్టినరోజు అప్పుడు సున్నం, నీ పుట్టినరోజు అని ఇల్లు ఎంత గడిగాను చూడు. ఇవి చెప్తే ఊరుకుంటాడా? సరే, నీ కొడుకు పుట్టినరోజు వచ్చింది, వాడిని పట్టించుకోకుండా గోడకు సున్నమేంటి? నీ పుట్టినరోజు అనేరా గోడకు సున్నం అంటే నా గురించి లేకుండా గోడకు అంటాడు వాడే. వాడికి అంత తెలివి ఉన్నప్పుడు ఆయన ఊరుకుంటాడా? ఆయన ఊరుకుంటాడా? ఏదో పండుగలతో పబ్బం గడుపుతూ వెళ్దాం అనుకుంటున్నాం. పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూస్తే క్రిస్మస్ పండుగ కంటే చాలా గొప్పది ప్రియమైన వారలారా.